అన్న టమాటా రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు అనగా బుధవారం సెప్టెంబర్ మూడో తేదీ పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టమాటా ధర భారీగా పతనమైంది. ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర ఎంత వెళ్ళిందో ఒకసారి చూడండి. ఆ తర్వాత టమాటా ధరలు ఇలా పతనం అవడానికి గల కారణాలను ఒకసారి విశ్లేషించుకుందాం.
ఇరవై పది, ఇరవై ముప్పై, ఇరవై నలభై, యాభై, ఇరవై అరవై, ఇరవై అరవై, ఇరవై అరవై, ఇరవై అరవై,
అన్న, మీరు వీడియోలో చూడడం జరిగింది కదా. ఈరోజు సెప్టెంబర్ మూడో తేదీ బుధవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ రెండు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వందల ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది పదహైదు కిలోల టమాటా బాక్సు. ఈరోజు అయితే టమాటా ధరలు భారీగా తగ్గాయి. నిన్న పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో సెప్టెంబర్ రెండు మంగళవారం నిన్న పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే వెళ్ళింది. నిన్నటికి ఈ రోజుకి దాదాపు వంద రూపాయలు అయితే పదహైదు కిలోల టమాటా బాక్స్ మీద తగ్గడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణాలని ఒకసారి మనం విశ్లేషించుకుంటే టమాటా సరుకు పెరిగింది, సప్లై అనేది తగ్గింది. మన దక్షిణ భారతదేశంలో అనంతపురం టమాటా మార్కెట్ యార్డ్లో టమాటా సరుకు ప్రస్తుతం ఎక్కువగా ఉంది. అలాగే ఉత్తర భారతదేశంలో మహారాష్ట్ర మరియు హిమాచల్ ప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో టమాటా సరుకు ఎక్కువగా ఉన్నది. కాబట్టి మన దక్షిణ భారతదేశం నుంచి అనంతపురం నుంచి ఉత్తర భారతదేశానికి ఎక్స్పోర్ట్స్ అనేవి జరగడం లేదు. ఉత్తర భారతదేశానికి కావాల్సిన టమాటా సరుకు వాళ్ళ దగ్గరే మహారాష్ట్ర మరియు హిమాచల్ ప్రదేశ్లో ఉంది కాబట్టి అక్కడికి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ అనేవి కావడం లేదు. మన అనంతపురం నుంచి, మొలకల చెరువు నుంచి, మదనపల్లి నుంచి లోకల్ మార్కెట్లు అయిన తమిళనాడు, హైదరాబాదు, విజయవాడ ఇక్కడికి మాత్రమే ఎక్స్పోర్ట్స్ అనేవి అవుతున్నాయి. మనము ఎప్పుడైతే ఉత్తర భారతదేశానికి ఎక్స్పోర్ట్స్ అవుతాయో అప్పుడు టమాటాలకి భారీ ధరలు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఉత్తర భారతదేశానికి ఎక్స్పోర్ట్స్ కాకుండా వాళ్ళకి కావాల్సిన సరుకు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇలా లోకల్ మార్కెట్స్కి ఎక్స్పోర్ట్స్ అయినప్పుడు మనము ఎక్కువ ధరలు అయితే ఆశించలేము. రానున్న రోజుల్లో కూడా మనం టాప్ అండ్ టాప్ ధర పదహైదు కిలోల బాక్సు మూడు వందల రూపాయల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ భారీ వర్షాలు కురిసి టమాటా పంట నష్టం అయితే అయితే టమాటాకి మంచి ధర రావచ్చు. ఇక రానున్న రోజుల్లో ఈ వర్షాకాలం అంతా ఈ సంవత్సరం చివరి వరకు అప్ టు డిసెంబర్ మనకి టమాటా ధరను డిసైడ్ చేసేది ఒక వర్షం మాత్రమే. వర్షాలు ఎక్కువగా కురిసి, రానున్నది వర్షాకాలం కాబట్టి వర్షాలు ఎక్కువగా కురిసి పంట నష్టమైతే టమాటాలకు భారీ ధరలు అయితే ఆశించవచ్చు. లేనిచో మనకి మినిమం ధరలు అప్ టు మూడు వందల రూపాయలు పదహైదు కిలోల టమాటా బాక్సు మనము ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అంతకు మించి అయితే ఆశించలేము. ఒకవేళ భారీ వర్షాలు కురిసి పంట నష్టమైతే తప్ప మనము ఈ రానున్న నెలల్లో ఈ వర్షాకాలంలో టమాటా ధరలకి భారీ ధరలు ఆశించలేము.